Hi friends, welcome to my channel. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా అరకిలో చికెన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల జీరా పౌడర్, ఒక స్పూన్ సాల్ట్, అలాగే అర టీ స్పూన్ బిర్యానీ మసాలా, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తరువాత ఇందులో కొద్దిగా పెరుగు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన పుదీనాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫోర్ టు ఫైవ్ టేబుల్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత నాలుగైదు పచ్చిమిర్చీలు, కొద్దిగా కసూరి మేతిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకి ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకుని మూత పెట్టి ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి, అలాగే నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కాజును వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బిర్యానీ ఆకు, అలాగే హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోయకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టకుండా దీనిని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ రైస్ వండడం కోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో రెండు మూడు బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలాని కచ్చాబిచ్చా కొట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా పోసుకుని సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన పుదీనాను కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మన చికెన్ని కూడా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుకుపోతుంది కాబట్టి కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఒక గ్లాస్లో కాచి చల్లార్చిన పాలను కొద్దిగా తీసుకుని అందులో కొద్దిగా సాఫ్రాన్ వేసుకోవాలి. బిర్యానీపై కలర్ డెకరేట్ కోసం నేను సాఫ్రాన్ వేసుకుంటున్నాను, లేకపోతే మీరు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అరకిలో చికెన్కి అరకిలో రైస్ వేసుకుంటే బాగుంటుంది. అందుకని నేను ఇక్కడ కట్ చేసుకుని అరకిలో రైస్ని పోసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకుని తర్వాత మళ్ళీ వాటర్ పోసుకుని రైస్ ఉడికే లోపలికి దీన్ని నానబెట్టుకోవాలి. తర్వాత వాటర్ మరుగుతున్నప్పుడు అందులో మనం నానబెట్టుకున్న రైస్ వేసుకుని ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టుకోవాలి. తరువాత మూత తీసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రైస్ సగం వరకు ఉడికించుకున్నాక చికెన్ మిశ్రమంలో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తరువాత దీనిపై ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాజు, రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి, అలాగే మనం నానబెట్టుకున్న సాఫ్రాన్ మిల్క్ను కూడా పోసుకొని, అలాగే పైన కొద్దిగా బిర్యానీ మసాలా కూడా వేసుకుని ఇప్పుడు మూత పెట్టి దానిపై బరువు పెట్టుకుని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన బిర్యానీ రెడీ అయిపోయినట్టే. మన బిర్యానీని ఒకసారి కలుపుకుని చూడండి, బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మా అబ్బాయి బిర్యానీ తిని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాడు, మీరే చూడండి. చాలా బాగుంది, సూపర్ అంటున్నాడు. మీకు కూడా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.